నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి పట్టణంలోని టేక్రియాల్ పదమూడవ వార్డును పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డు టేక్రియాల్ గ్రామంలో ప్రమాదకరమైన పెచ్చులు ఊడిపోయి ఉన్న ఇళ్లను వెంటనే తొలగించాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. అలాగే రోడ్ల గుంతలను, మురికి కాలువలను ఎప్పటికప్పుడు శుభ్రత చేస్తూ ఉండాలని, మంచినీటి సౌకర్యం ఉండేటట్టు చూడాలని మున్సిపల్ సిబ్బందికి చెప్పడం జరిగింది. పారిశుద్ధ్య నిర్వహణకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని అన్నారు. మరియు జోన్ ఒకటి, జోన్ రెండుగా మాస్ క్లీనింగ్ కొరకు పెట్టడం జరిగిందని తెలిపారు.
ఇది మొత్తం కూలుతుంది. ఈ రోజు ఇల్లు పడుతుంది. మళ్ళీ ఏమంటారు, మనం ఎత్తుకోవాలి మున్సిపల్ సభకు ఓవరాల్ చేయాలి. నుంచి ఉంటలేరు ఈడ. వాళ్ళు ఏంటంటే ఉంటలేరు, మనం చెప్పిన వాళ్ళు తీసేస్తలేరు. నేనే స్కూల్ ఇప్పుడు ఇంట్లో పడుతుంది, రోడ్లో పడుతుంది, మన దారిలో పడితే మనం ఎత్తుకోవాలి. మళ్ళీ
అందరూ ఉన్నారు, టోటల్ టేక్రియాల్ విలేజ్ వాళ్ళందరూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సార్ వాళ్ళ ఇల్లు, సార్ వాళ్ళది ఇల్లు ఇక్కడ ఉంది. బ్యాక్ సైడ్ చూపిస్తా. ఇది హౌస్. ఇప్పుడు ఈ కరెంట్ పోల్ కి ఇది ఉంది. ఈ దీని వల్ల ఎర్త్ వస్తుంది. ఇది కూడా కిందికి ఉంది సార్. ఇది డౌనల్ ఉంది, డౌనల్ ఉంది. మీరు ఈ పోల్ నెంబర్ నోట్ చేసుకోండి. Fifteen K V A S S eighteen fifteen K V A Tekriyal. వీళ్ళ ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు పంపిస్తా. ఈ ఇల్లు వాళ్ళది కాంటాక్ట్ షిఫ్ట్ చేయించాలి. ఇది షిఫ్ట్ చేయాలా? ఒక లొకేషన్ చూసి షిఫ్ట్ చేయండి. అక్కడ హౌసెస్ ఉండొద్దు మళ్ళా. ఇస్తారు. ఇప్పుడు మీరు ఇక్కడ మీరు ఒకవేళ విజిట్ చేస్తే ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళందరూ కూడా సహకరించి ఎక్కడ పెట్టాలో కూడా వాళ్ళే చెప్తారు. ఓకే సార్.
ఇక్కడ దాకా వస్తుంది.
చిన్న చిన్న ఏం పడినా మనం
మీద ఆల్రెడీ డిస్మాంటిల్ స్టేజ్లో ఉంది సార్. ఈ రైనీ సీజన్కి ఎవరైనా పక్కన ఉన్న పడితే ఇబ్బంది కదా. అది మీరు ఎందుకు రిమూవ్ జేసీబీ డైరెక్ట్ ఇక్కడ రిమూవ్ చేయండి.
వస్తుంది వస్తుంది. ఏ రాజు రాజు ఇల్లు కూలిపోయింది వస్తుంది అట్లా మొత్తం ఫోటో సరిగా వస్తుంది. అని ఉండు వాళ్ళు చేసారు. మీరు ఇట్లా రమ్మను, ఒక్క నిమిషం.
మీరు తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పక్కన వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు మా మీద పడుతున్నాయి అని. మేము తీసేస్తామండి. నేను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మున్సిపల్. మరి రండి, మీరు రండి, మీరు వచ్చి మీరు అది ఓపెన్ చేసి ఏమున్నాయి అనేది చూడండి.
వచ్చింది. ఆహా, లేదు, ఆల్రెడీ తీసేస్తున్నారు. పక్కన వాళ్ళ మొత్తం అందరు కంప్లైంట్లు వస్తున్నాయి.
సార్ మీరు మీ సామాన్లు ఏమైనా ఉంటే వచ్చి సదురుకోండి సార్. ఇప్పుడు జేసీబీ వస్తుంది, ఎందుకంటే పక్క వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు మా మీద పడుతున్నాయని.
ఇప్పుడు కాదు అది ఏమంటే ఇప్పుడు ఆ బోర్ నీళ్ళు దీని కిందికి వెళ్ళి అలా ఎప్పుడు మన మంచి వాడు ఉడిపోయిందంటే వీళ్ళకు తీయాల్సి వస్తుంది. ఆ బండలు తీసేసి లేకుంటే
ఏడిపోయింది? మనం వస్తున్నామని మేడం.
ఇది ర్యాంప్ ఉంది అటు ముందర. ఇప్పుడు మన ఎన్ఆర్ సార్ నుంచి సార్ ఇస్తుంది కదా.
నమస్కారం. ఈరోజు కామారెడ్డి పదమూడవ వార్డు టేక్రియాల్కి విజిట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్రోగ్రాంలో మనకి మన మున్సిపల్ కమిషనర్ మేడం, అలాగే టీపీఓ టౌన్ ప్లానింగ్స్ ఆఫీసర్ గారు, అలాగే మన వార్డ్ థర్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ అయిన మన దాదన్న శంకర్రావు అన్న గారికి, అలాగే మన Sivakrishnamurthy thirty seven ward councillor గారు, అలాగే ఈ టేక్రియాల్ విలేజ్ కాంగ్రెస్ నాయకులు, మళ్ళీ ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొన పాల్గొనడం జరిగింది. ఈరోజు టేక్రియాల్కి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో ఒక త్రీ డేస్ బ్యాక్ మనకి శంకర్రావు కౌన్సిలర్ గారు మనకి లెటర్ ప్యాడ్ త్రూ మన ఈ విలేజ్లో ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని యొక్క బేస్ చేసుకొని ఈరోజు మేము ఇక్కడ సడన్ గా విజిట్ చేసి మరి ఆ ఓల్డ్ హౌసెస్ చూడడం కూడా జరిగింది. ఎందుకంటే దానివల్ల పక్కకు పక్కకు హౌసెస్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఎప్పుడు కూలిపోయి మరి ప్రజల మీద పడడము, లేకపోతే హౌసెస్ కి డ్యామేజ్ చేయడము, ఎప్పుడు ఏ యాక్సిడెంట్ అయ్యేది కూడా తెలియదు అని చెప్పేసి మరి ఈ లొకేషన్ కి వచ్చి మేము చూడడం జరిగింది. దానికి మనము ఆ పాత హౌసెస్ ఉన్న వాళ్ళకి కూడా కాంటాక్ట్ చేసి మరి అది మరి రిమూవ్ చేయమంటారా, డిస్మాంటిల్ చేయమంటారా అని వాళ్ళ యొక్క సజెషన్ వాళ్ళ సజెషన్స్ తీసుకొని సలహా సూచనల మే సూచనల మేరకు మేము ముందుకు వెళ్తామని చెప్పి జేసీబీ పెట్టి మరి మన మున్సిపల్ నుంచి వాళ్ళకి ఇబ్బంది ఏదైనా ఆర్థిక డబ్బులు లేకున్నా మరి డిస్మాంటిల్ చేయలేని పొజిషన్లో ఉంటారు కాబట్టి మరి మా మున్సిపల్ నుంచి మేము జేసీబీ పెట్టి వాళ్ళకి సహకరించి మరి అదొక డిస్మాంటిల్కి సహకరించి ముందుకు వస్తామని చెప్పి ఈరోజు విలేజ్కి వచ్చి వాళ్ళ కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక టూ డేస్ టైం అడిగినారు. ఆ టూ డేస్ తర్వాత.